ఇదో గాయ్స్, మా కాపు మొక్కలు చూడండి, పండిపోయి ఉన్నాయి ఎర్రగాన. ఇవైతే తీయడానికి వచ్చాము ఇవాళ. ఇవి తక్కువగా ఉన్నాయి, మా తోట అయితే వేరే దగ్గర ఉంది. ఇది మామూలుగా అనేసి నీడ ఉంది కదా అనేసి ఇక్కడ వేసామన్నమాట. ఇక్కడ అయితే సరిగ్గా పండలేదు, రండి చూపిస్తాను బాగా పండిన దగ్గర. ఇది కవర్ ఇవ్వు, కవర్.
బిట్టుడు.
అదే, అదే. మేమైతే ఈ కవర్ దగ్గర కోద్దామనేసి అయితే ఈ కవర్ అయితే తీసుకొచ్చామన్నమాట ఇక్కడ. ఈ విధంగా దా చూపించుదా కదా. ఇదైతే మొత్తం కోయకూడదు, ఇదిగో చూస్తున్నారు కదా, ఇవి మాత్రమే తీయాలన్నమాట. ఇలాగా మొత్తం కోస్తే చిగురు అది పోద్ది అనమాట, మళ్ళీ ఇంకో పంటకి రాదు సరిగ్గాన. ఇది ఇలాగే కోయాలి. ఇదిగో కాడలు అనేవి ఉండాలి లోపల దగ్గర, మొక్క దగ్గర. ఇవి తీసుకెళ్ళి అయితే మేమైతే ఆడిపిస్తాము మిషన్ దగ్గర. ఆడిపించి ఇదిగో చూస్తున్నారు కదా, ఈ పిక్కలు అనేవి అనమాట బాగా ఆరబెట్టి మేమైతే రైతు బజార్ దగ్గర తీసుకెళ్ళి సేల్ చేస్తాం అన్నమాట. ఓకేనా?